అందరికీ నమస్తే. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. సో ఈరోజు ఒక ముఖ్యమైన విషయం మీతో మాట్లాడుతున్నా. అదేమిటంటే అబద్ధాన్ని అరికట్టాలి. ప్రతి ఒక్క హిందువు కూడా అబద్ధాన్ని అరికట్టాలి. అబద్ధాన్ని జరగకూడదు. చాలా అంటే ఈ క్రైస్తవులు చాలా అబద్ధాన్ని చేస్తున్నారు. అదేం చేస్తున్నారంటే అబద్ధ ప్రచారం చేసుకుంటూ మా ద్వారా ఏమైనా సామర్థ్యం ఉండదు, మా ద్వారా శక్తి ఉండదు అంటున్నాని ప్రజలకు చూపించుకుంటూ ప్రజలు కూడా వాళ్ళు వెంబడి పడుతున్నారు. సో ప్రజలకి ఏమున్నది, ఎక్కడ మిరకలు జరిగితే అక్కడ పరిగెత్తుతూ ఉంటారు. ఎక్కడో కేరళ ఒక టోపీ అమ్మ ఉంటుందంట, ఆమె జొల్లు అంతా ఎదపోటు కార్చుకునే ఉంటుంది, ఆమె దేవుడు అని మొక్కుతుంటారు. సో అట్లా మోసం చేసే వ్యక్తి మోసం చేస్తుంటాడు, కానీ మోసపోకూడదు మనము. ఇక్కడ ఇతను ఏం చేస్తున్నాడంటే, ఇతని నేను ప్రార్థన చేస్తే హెచ్ఐవి తగ్గిపోయింది అంటే నన్ను నిరూపించి చూపిస్తున్నాడు. దాంట్లో మళ్ళీ స్క్రీన్ మీద చూపిస్తున్నాడు, నార్మల్గా ఫస్ట్ పాజిటివ్ ఉండే ఇప్పుడు నెగిటివ్ వచ్చింది అంటే నన్ను చూపిస్తున్నాడు. సో ఎవరికైతే చెప్తున్నాడు కదని ఒక ఆడామె గురించి చెప్తున్నాడు. ఈ ఆడామెకు హెచ్ఐవి వచ్చిండే, నాకు ఫోన్ చేస్తే హెచ్ఐవి తగ్గిపోయి అని చెప్తున్నాడు. కానీ అక్కడ రిపోర్ట్లో మేల్ అని చూపిస్తున్నది, ఫీమేల్ అని చూపించాలి కదా. ఈ గొర్రెలకి ఏమనుకుంటుంది, మేల్ ఫీమేల్ తేడా కూడా తెలియదు వాళ్ళకు. సో దయచేసి మోసపోచేటోళ్ళని మోసపుస్తూనే ఉంటారు. సో అతను ఎంత అబద్ధం చెప్తున్నానంటే చాలా అబద్ధం. వెంటనే నేను ఫోన్ చేసి మాట్లాడినా, ఏమన్నా నువ్వు
నువ్వు నా కొరకు ప్రేయర్ చేయాలి.
హలో.
సార్ నమస్తే సార్, జోషి బ్రదర్ మాట్లాడుతుంటారా మీరు?
అవునండి.
సార్ నిన్న మీరు వీడియో అప్లోడ్ చేశారు కదా సార్, అది చూశాను నేను.
అవును.
దాంట్లో మీరు అది స్కానింగ్ది ఇది రిపోర్ట్ ఉంటుంది కదా సార్, హెచ్ఐవి రిపోర్ట్, అది ఫీమేల్ది కాదు కదా సార్, మేల్ది చూపిస్తున్నారు మీరు.
నేను దాంట్లో చెప్పానుగా, వాళ్ళ భర్త పేరు మీద చేపించుకుంది, తెలియకోకుండా తెలియకూడదని చేపించుకోమని చెప్పాను కదా వీడియోలో, సరిగ్గా వినలేదా?
మీరు చెప్పారు సార్ బరాబరే. ఇది మీరు ప్రార్థన చేస్తే హెచ్ఐవి తగ్గిపోతుంది అని చెప్పారు కదా సార్ దాంట్లో.
అవునండి.
సార్ ఇది అట్లా ఇది ప్రూఫ్ చేయగలరు సార్? దీని మీద కంప్లైంట్ గిన చేస్తే కేసు అవుతుంది సార్.
సరేనండి. మాది ఏలూరు, మా నెంబర్ ఇదే. శనివారపేటలో ఉంటానండి, 7వ రోడ్డు, శనివారపేట. సరేనా? ఓకే ఓకే.
అది ఇంతకు ముందు సార్
అడ్రస్ అడుగుతాను. అడ్రస్ అడ్రస్
ప్రవీణ్
పోలీస్
కుమార్ మీద కేసు అని తెలుసా సార్ మీకు ఈ విధంగా?
స్టేషన్కి వెళితే నా